Praise the lord. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అందరికీ వందనాలు తెలియచేయుచున్నాను. ఈ దినవాక్య ధ్యానము పరిశుద్ధ గ్రంథము నుండి సామెతలు 20వ అధ్యాయము 22వ వచనము. కీడుకు ప్రతి కీడు చేసేదని అనుకొనవద్దు, యెహోవా కొరకు కనిపెట్టుకొనుము, ఆయన నిన్ను రక్షించును. ప్రార్థన. ప్రభువా, ప్రేమగల తండ్రి, నీకే స్తోత్రాలు. గత రాత్రంతయు మీరు మాతో ఉండి ఉదయాన్నిచ్చినందుకు నీకు స్తోత్రాలు. ఈ రోజును మాకు దీవెనకరంగా చేయండి. ఈరోజు ఎటువంటి ప్రమాదములు, ఆపదలు సంభవించకుండా మీ దూతలను కావలిగా ఉంచండి. ప్రభువా నాయన, ఎవరైతే బలహీనతతో హాస్పిటల్స్లో ఇళ్ల వద్ద మంచాలపై ఉన్నారో వారిని ముట్టి లేవనెత్తండి. ప్రతి బలహీనతల నుండి విడిపించండి. నీ వాక్యం ప్రకారం ప్రతి ఒక్కరూ జీవించటానికి, నీ మనసును కలిగి ఉండడానికి కృపను దయచేయమని యేసు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మానవుని యొక్క ఆలోచన ఎలా ఉంటుందంటే, నాకెవరైనా కీడు చేస్తే తగిన సమయమందు వాళ్ళకి బుద్ధి చెప్పాలి, లేదా నాకెవరైనా మేలు చేస్తే తగిన సమయమందు నేను మేలు చేయాలి అని మానవుడు ఆలోచిస్తూ ఉంటాడు. వాక్యం చెబుతుంది, ప్రభువారు చెబుతున్నారు, కీడుకు నీవు ప్రతి కీడు చేయవద్దు, కీడుకు ప్రతిగా మేలు చేయి. నీ శత్రువుని సహితము నీవు ప్రేమించు, నిన్ను హింసించే వారి కొరకు ప్రార్థించు, నీ శత్రువులను కూడా నీవు క్షమించి ప్రేమించు అని ప్రభువారు మనకు నేర్పిస్తున్నారు కదూ. అట్టి విధముగా మనము ఎవరైతే మనకు కీడు చేశారో వారికి మేలు చేసి చూడండి. మేలు చేసి చూస్తే తగినటువంటి మంచి ఆశీర్వాదాలు మనం పొందుకుంటాం. ఎవరైతే మనకు కీడును ఉద్దేశించారో వారికి మనం మేలు చేస్తున్నప్పుడు వారు మరి అనుకున్న విధంగా వారిలో మార్పు వస్తుంది. మన ప్రవర్తనను చూసి వారు వారి యొక్క ప్రవర్తన మార్చుకుంటారు. ప్రభునందు ప్రియులారా, కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే ఆ కీడు మనకు ఆశీర్వాదకరంగా జరుగుతుంది. కొన్నిసార్లు మనకు వచ్చే శ్రమలను బట్టి ఎవరైనా మనకు కీడు కలిగిస్తే దాన్ని మనము చాలా నిందగా లేదంటే అవమానముగా దాన్ని భావిస్తూ ఉంటాం, కృంగిపోతూ ఉంటాం. వాక్యం సెలవిస్తుంది, శ్రమల్లో నీవు కృంగిపోవద్దు, నువ్వు చేతకాని వాడు అయిపోతావు. కాబట్టి శ్రమల్లో, బాధల్లో, ఇరుకుల్లో కీడు కలిగినప్పుడు ధైర్యంగా ఉండమని వాక్యం చెబుతుంది. ప్రభునందు ప్రియులారా, ఆదికాండములో దావీదు తన అన్నలతో ఒక మాట అంటాడు. ఏమనంటే, మీరు నాకు కీడు చేయనుద్దేశించిరి గాని అది మేలుకే దేవుడు ఉద్దేశించాను. ఎంత చక్కని మాట. ఆదికాండము 50 అధ్యాయము 20 వచనం. ప్రభునందు ప్రియులారా, మనకు తెలుసు, యోసేపు అన్నలు యోసేపును ద్వేషించారు. ద్వేషించి కాళ్ళు చేతులు కట్టేసి ఒక గుంటలో పడేశారు. అతను చనిపోవాలని కోరుకున్నారు. అతను తండ్రి చేత ప్రేమించబడుచు ఉన్నాడు, మాకు ఆ గౌరవం ఆ ప్రేమ దక్కట్లేదు అని చెప్పేసి చిన్నబాడునటువంటి యోసేపు మీద పగపట్టి కీడు చేయాలని ఆలోచించారు. మనకు తెలుసు, అటు తర్వాత అతడు ఇష్మాయేలీయులకు అమ్మబడతాడు. అటు తర్వాత పోతీఫర్ ఇంట్లోకి వెళ్తాడు. అటు తర్వాత కొన్ని శోధనలు వస్తాయి. తాను చేయని తప్పుకు జైలు శిక్షను అనుభవిస్తూ ఉంటాడు. ఆ జైలు జీవితంలో కూడా ప్రార్థనా జీవితం కలిగి అనేక మందికి కలలభావాన్ని చెబుతాడు. అంతేకాదు, ఆ దినాల్లో మరి ఐగుప్తు దేశంలో మహాభయంకరమైనటువంటి కరువు రాగా పోతీఫరు రాజుకు మరి భయంకరమైనటువంటి కలలు వచ్చినప్పుడు దాని యొక్క భావాన్ని, అలాగే దేశంలోనికి కరువు వస్తుందని ఆ కరువుకు తగినటువంటి పరిష్కారాలన్నీ యోసేపు ద్వారా తెలియబడినప్పుడు రాజు అనుకుంటాడు, ఇదిగో ఇది నా వల్ల కాదు, అది యోసేపు వల్లే అవుతుంది అని చెప్పేసి యోసేపును ప్రధానమంత్రిగా చేస్తాడు. యోసేపు ప్రధానమంత్రిగా అయిన తర్వాత చుట్టూ ఉండేటువంటి ప్రదేశాలు, ప్రాంతాలు, దేశాలన్నీ కూడా కరువుతో నింపబడినప్పుడు అన్నలు ఇశ్రాయేలు దేశము నుండి ఐగుప్తు దేశానికి వస్తారు. అక్కడ గోధుమలు ఇచ్చేది, ఆహారం ఇచ్చి మరి పంపించేది యోసేపు అనేటువంటి విషయం అన్నలకు తెలియదు. తమ తమ్ముడే ఇక్కడ ప్రధానమంత్రిగా ఉన్నాడనే విషయం వారికి తెలియదు. ఆ సందర్భంలో యోసేపు వారి కొరకు కనిపెట్టుకుని చూసి, మనమైతే కక్ష తీర్చుకుంటాం, కానీ యోసేపు వారి మీద జాలిపడ్డాడు. అది దేవుని మనస్సు. ఆ సందర్భంలో చెప్పడానికి మరి సమయం సరిపోదు, చాలా విషయాలు ఉన్నాయి, ఆసక్తికరమైన విషయాలు. కాబట్టి మీరు ఆదికాండం చదవండి, చాలా ఇంట్రెస్టింగ్గా మనకు కనబడుతుంది. ప్రభునందు ప్రియులారా, ఆ సందర్భంలో అన్నలను గదిలో పెట్టి వారికి ప్రత్యేక భోజనం ఏర్పాటు చేసి వాళ్ళు మరి ఆశ్చర్యానికి లోనయ్యేటట్లుగా వారిని గౌరవించి మంచి ఆహార పదార్థాలు పెడతాడు. ఆ సమయంలో ఏంటి రాజు మనల్ని ఇలా చేస్తున్నాడు, ఇలా గౌరవిస్తున్నాడు అని చాలా వాళ్ళు ఆశ్చర్యపడిపోతారు. ఆ సందర్భంలో తన్ను తాను పరిచయం చేసుకుంటాడు. నేను ఎవరిని అనుకుంటున్నారు, మీ తమ్ముణ్ణి అని చెప్పినప్పుడు వాళ్ళు యోసేపు పాదాల మీద పడిపోయి ఎంతగానో వాళ్ళు ఏడుస్తారు. అనలారా, మీరు నాకు కీడు చేయను ఉద్దేశించారు, కానీ అది మేలుకే దేవుడు ఉద్దేశించాడు. ఆ రోజున మీరు నాకు చేసిన కీడును బట్టి దేవుడు నన్ను ఈ స్థితిలో నిలిపాడు అని అన్నలతో చెప్పేటువంటి విషయాన్ని మనం చూసాం కాదు. ప్రభునందు ప్రియులారా, ఈ యోసేపు జీవిత చరిత్ర ద్వారా మనం నేర్చుకోవాల్సింది ఏంటో తెలుసండి. మనల్ని ఎవరైనా తిడుతున్నారా, ఎవరైనా మనల్ని బాధిస్తున్నారా, మనకు కీడే చేస్తున్నారా, దాన్ని దేవుడు మేలుగా చేస్తాడు, దాన్ని మంచిగా త్రిప్పివేస్తాడు. కాబట్టి కీడు చేసేవారి మీద, శత్రువుల మీద మనము పగ తీర్చుకొనక, కీడు చేయక ప్రతిగా మేలు చేద్దాం. తద్వారా దేవుని ఆశీర్వాదములు పొందుకుందాం. అటువంటి కృప ఈ వాక్యమును మనందరికీ ప్రభువారు దయచేయునుగాక. God bless you. Praise the Lord.